ఈరోజు నెల్లూరు కార్పొరేషన్కి సంబంధించి డిప్యూటీ మేయర్ ఎన్నిక నిర్వహించడం జరిగింది. పది గంటల లోపు బీఫామ్ ఇవ్వాల కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా. వైఎస్ఆర్సీపీ మాత్రమే బీఫామ్ ఇవ్వడం జరిగింది, ఇంకా ఏ పార్టీ కూడా బీఫామ్ ఇవ్వలేదు. పదకొండు గంటలకు ఎన్నికలకు ముందు ఎవరెవరు పోటీలో ఉంటున్నారు అన్నప్పుడు వారి తరపున ఒకరు లేచారు. మా తరపున మేము బీఫామ్ ఇచ్చిన క్యాండిడేట్ కరిమల గారిని లేపాం, వాళ్ళ తరపున తహసీన్ని లేపారు. కానీ తహసీన్కి బీఫామ్ ఇవ్వని దానివల్ల ఆమె టీడీపీ క్యాండిడేట్ కాలేదు. అయినప్పటికీ కూడా వారందరూ కూడా మా దగ్గర నుంచి బీఫామ్ తీసుకొని కార్పొరేటర్లు అయినటువంటి వారందరినీ కూడా టీడీపీ ఎవరైతే పక్కన పెట్టుకొని ఉందో వారందరి దగ్గర ఇండిపెండెంట్ క్యాండిడేట్కి ఓట్లు ఇచ్చారు. అయినప్పటికీ నేనేం చెప్తున్నానంటే వారందరూ కూడా బీఫామ్ వైఎస్ఆర్సీపీ బీఫామ్తో కార్పొరేటర్లు అయిన వాళ్ళే. వారందరికీ కూడా విప్పు జారీ చేయడం జరిగింది. విప్పు జారీ చేయడం ఎందుకు చేయడం అంటే వారు వైఎస్ఆర్సీపీకి ఈ రోజు దాకా రాజీనామా చేయాల, టీడీపీలో అఫీషియల్గా ఎక్కడ కూడా జాయిన్ కాల, ఈ రోజు కూడా వైఎస్ఆర్సీపీ మెంబర్లే. కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి విప్ ఇచ్చింది. వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి ఓట్లు వేయమని చెప్పి కూడా ఈరోజు వారికి అఫీషియల్గా కూడా చెప్పడం కూడా జరిగింది. మరి దాన్ని వాళ్ళు భిన్నంగా తీసుకొని ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్కి వాళ్ళు వాళ్ళు ఓట్లు వేసుకున్నారు. మరి అది కూడా విప్పుని ధిక్కరించిన దాంతో సమానం. విప్పుని ధిక్కరించారు కాబట్టి తప్పకుండా న్యాయస్థానాలను అప్రోచ్ అయ్యి వారి యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసే ప్రక్రియలో వైఎస్ఆర్సీపీ ముందుకెళ్తుంది. ప్రజాక్షేత్రంలో ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎవరు ఎవరిని గెలిపిస్తే వారు ఏ విధంగా ప్రజల ఓట్లను తీసుకొచ్చుకున్న తర్వాత ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది ప్రజలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ అన్ని రకాలుగా కూడా విజయం సాధించిందనే చెప్పాలి. ఎక్కడ టీడీపీ వాళ్ళు కనీసం క్యాండిడేట్ని కూడా పెట్టుకోలేకుండా పోవడం, అదేవిధంగా ఇండిపెండెంట్లకు ఓట్లు వేసుకోవడం, దాన్ని కూడా స్పష్టంగా చెప్పుకోలేకపోవడం, ఇండిపెండెంట్ గెలిచినట్టు అనేది కూడా చెప్పుకోలేకుండా పోవడం. కాబట్టి ఇవన్నిటిని కూడా న్యాయస్థానాలకు కానీ ప్రజల దగ్గర కానీ తీసుకెళ్ళడం జరుగుతుంది. తప్పకుండా ప్రజల అభిమానం కానీ ప్రజ ప్రజల యొక్క మద్దతు కానీ వైఎస్ఆర్సీపీకి ఉంది. రాబోయే రోజుల్లో ఇలానే పోరాటాలు చేయడం కూడా జరుగుతుంది.